అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఇప్పుడు నేను మొన్న మన అవినాష్ రెడ్డిని తిట్టాను. ఏమో అవినాష్ రెడ్డి యాక్టింగ్ రాదు, తొక్కరాదు, ఎందుకే నువ్వు, ఎందుకే పెర్ఫార్మెన్స్ ఒక్కసారి జగన్ బ్రో పాత వీడియోలు చూడు, పెర్ఫార్మెన్స్ ఎలా చేయాలో చెప్తాడు. నటించాలంటే మా వాడి తర్వాతే. అసలు సినీ ఫీల్డ్లో లేడు కానీ 10 ఆస్కార్లు వచ్చేసి నీ పాటికి. ఒకసారి అన్న పేదల ఇంటికి వెళ్ళాడు, పేదలు పెట్టిన భోజనం తింటున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. కనీసం ఆ యాక్టింగ్ అప్పుడు ఎవరన్నా గమనించారేమో చూడండి, మేము కూడా గమనించలే. బా అన్న ఏంటంటే పక్కన రేకులు కూడా కాదు, ఏదో చిన్న పూరిపాకలో ఉండి అన్నం తింటాడు అన్న. పూరిపాకలో ఉండి వండి వడ్డించిన వాళ్ళది కూడా ఎంత బాగా తింటున్నాడు మా అన్న అనుకున్నాం. కానీ ఒక్కసారి ఆయన నిజస్వరూపం తెలుసుకున్నాక, కొంచెం డీటెయిల్డ్గా చూశాక, ఒకసారి ఆయన అన్నం తినలేదు చూడండి, మీరే చూడండి.
నటనకు నవత కరగని యువత నీరస
చూడండి, ఏమైనా వెళ్తున్నాయేమో, నోట్లోకి ముద్ద వెళ్తుందేమో చూడండి, చేతిలోంచి ఇలాగెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేస్తుంది అది. ఎప్పుడన్నా నాకు ఇప్పుడు దాకానండి నా జీవితంలో మనం ఇలా కలుపుకుంటాం, ముద్ద ఎలా తీసుకుంటాం, పైకి వెళ్ళిన తర్వాత ఒట్టి చేయి కిందకి రావడమే చూశాను నేను ఎప్పుడు. కానీ ఇలా ముద్ద కలిపి యాజ్ it is ఎలా వెళ్తుందో మళ్ళీ అదే ముద్ద కిందకి రావటం మొట్టమొదటిసారి చూశాను అన్న. అంటే దేవుడికి నైవేద్యం జస్ట్ మనం ఏదైతే పెట్టాలనుకుంటున్నాం ప్రసాదం, ఆ ప్రసాదం దేవుడి చుట్టూ ఇలా తిప్పి కంఫర్ట్ అని కింద తీసి మనం తినేస్తాం కదా. సేమ్ అలాగే అన్న కూడా డైరెక్ట్ పొట్లకి వెళ్ళక్కర్లేదు అనుకుంటా, ఇలా జస్ట్ ఇలా ఇలా చూపిస్తే చాలు అనుకుంటా, అన్న కడుపు నిండిపోద్ది అనుకుంటా. బా దేవుడన్నా నువ్వు, అన్నా దేవుడన్నా నువ్వు, దేవుడు అన్నా నువ్వు, నీకు కూడా జస్ట్ అలా అలా చూపిస్తే సరిపోద్ది అన్న అయితే. కానీ ఏదైనా ఫండ్స్ కానీ లేకపోతే ఏమన్నా ఆస్తులు కానీ అవైతే మాత్రం మొత్తం కావాలి మనకి. ఇది ఈ యాక్టింగ్ అవినాష్ రెడ్డిలో లేదు, లేక దొరికించాడు మొత్తం అందరికీ. మొన్న మనం బయట పెట్టాం ఆల్రెడీ, ఇది మనం బయట పెట్టిన పాయింట్ తర్వాత చాలా మీడియాలు దీన్ని ఇంకా కూలంకషంగా క్లియర్గా ఇవ్వటం మొదలుపెట్టి, ఈరోజు నిన్న కాక మొన్న అవినాష్ రెడ్డి వచ్చి ఆ లెటరే మొత్తం అంతా, ఆ లెటర్లోనే ఉంది మొత్తం అంతా అని ఇప్పుడు అంటున్నాడు. కానీ అదే లెటర్ గురించి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏటా లెటర్, ఎవడన్నా చచ్చిపోతున్నప్పుడు ఇప్పుడు నేను మిమ్మల్ని వద్దులేండి, మీరే నన్ను చంపేస్తున్నారండి, మీరు దగ్గరే ఉన్నారు, నేను మీ పేరుతో ఏమండి ప్లీజ్ అండి చంపడం కాసేపు ఆపండి, మీ పేరుతో లెటర్ రాసేస్తాను, తర్వాత మీరు చంపేసుకోండి నన్ను అని మీ పేరు ఎగ్జాంపుల్కి చిరంజీవి అనుకుందామండి, ఆగండి అని చెప్పి చిరంజీవి గారు నన్ను చంపేస్తున్నారు కాబట్టి చిరంజీవి గారిని మీరు బొక్కలో ఏం చేయండి అని చెప్పి సంతకం పెట్టి కమాన్ కిల్ మీ అంటావా? ఒకవేళ అలాగే రాశాను అనుకుందాం, నన్ను చంపేసిన తర్వాత ఈ లెటర్ మీరు అక్కడ ఉంచుతారా? ఆ లెటర్ పట్టుకుని మడత పెట్టుకుని ఎక్కడో చోట పెట్టుకుని పోరా?
ఆ ప్రసాద్ అంటే చంపేస్తున్నప్పుడు అంట గ్యాప్ ఇచ్చాడట, బ్రేక్, జస్ట్ కమర్షియల్ బ్రేక్ అని ఇచ్చి, నీ లెటర్ కట్టేమని రాసుకోవాలంటే రాసుకో, ఇదిగో వైట్ పేపర్ తెస్తాను, లేదా ఇక పెన్ను తెస్తానని చెప్పి పెన్ను ఆ షెల్ఫ్లో ఉన్న పెన్ను తెచ్చి ఈ వైట్ పేపర్ ఎక్కడో ఏ ప్రింటర్ దగ్గర ఉన్న వైట్ పేపర్ తెచ్చి నీకు ఇచ్చి రాసుకోమంటాడా? లేదా ఆయనే రాస్తే ఈ పేపర్ తెచ్చి పెన్ను తెచ్చి ఈయన చేయాలా? వెళ్ళి ఫోన్ తీసి ఒక ఫోన్ చేస్తాడు కదా, ఫోన్ చేస్తే అప్పుడు అది అథెంటికేషన్ కదా అది, అవును ఆయనే మాట్లాడాడని. రాత్రి ఎవరు రాశారు దానికి ఏం అథెంటికేషన్ ఉంటుంది? అయితే ఇక్కడ ఒక చిన్న ఇది జరిగిందండి. నేను ఎప్పుడు నుంచి చెప్దాం అనుకుంటున్నాను. జనరల్గా మన వాళ్ళు అందరూ అనుకునేది ఏంటి ఏమంటే అన్ని దెబ్బలు ఉన్నాక దాన్ని అసలు గుండెపోటునే ఎలా చెప్పారండి? అంత అంత తెంగరోడు ఏంటండి అవినాష్ రెడ్డి, గుండెపోటు అంటే ఎవరు నమ్ముతాడండి? ఇంకోటి ఇంకోటి చెప్పాల్సింది, అరే రే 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 చాలా అమాయకుడు అండి అనుకుంటున్నారు. కానీ అక్కడ వాస్తవం ఏం జరుగుతుందో తెలుసండి? అంటే నా ఊహ ఇది, నాకు అన్ని ఇలాంటి ఊహలు వస్తాయండి బాబు, నా కర్మ. ముందు రోజు రాత్రి వెళ్ళి ఆయన్ని చంపేశారు, నరికేశారు. నరికేసి ఓ లెటర్ రాయించేశారు, ప్రసాద్ నన్ను నరికేశాడు అని చెప్పి రాయించేసి ఆ లెటర్ అక్కడ పడేసేశారు. పడేసి వెళ్ళిపోయారు ఇంటికి. ఉదయం వచ్చిన వెంటనే లెటర్ దొరికేస్తుంది. ఆ లెటర్ ఎలా చూపిస్తారు? ఆ లెటర్ చూసి ఇదిగో ప్రసాద్ చంపేశాడట, కమాన్ మీడియా కమాన్ పోలీస్ అని చెప్పి అది చూపించేస్తే ఈ మొత్తం మ్యాటర్ ప్రసాద్ మీకు వెళ్ళిపోద్దని వీళ్ళ ప్లాన్. కానీ అక్కడే చిన్న పొరపాటు జరిగిందండి. ఏంటంటే ఈలోపు వెళ్ళారు, ఉదయం ఎవడైతే చూసాడో వాడికి లెటర్ దొరికింది. ఆ లెటర్ ఫోన్ చేశారు రాజశేఖర రెడ్డి గారికి, సునీతమ్మకి. లెటర్ ఇంకా నేను వచ్చేదాకా ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయకన్నారు వాళ్ళు. ఆ లెటర్ తీసి జేబులో పెట్టాడు ఎవడో ఒకడు. పెట్టిస్తున్న ఈలోపు అవినాష్ రెడ్డి వచ్చాడు. ఏమ్మా ఏమన్నా అనుమానాలు ఉన్నాయా? ఏం లెటర్ కట్ట ఏమన్నా దొరికిందా? లెటర్ కట్ట అని ఉంటాడు. ఎవడో మాట్లాడట్లేదు అక్కడ. ఎవడో మాట్లాడిపోద్ది ఏడ్రా అమ్మ ఆ లెటర్ దొరికితే అందులో ప్రసాద్ గారి పేరు రాశారు మా వాళ్ళు, ప్రసాద్ గారి మీద ప్రెస్ మీట్ పెడదామంటే ఇప్పుడు ఆ లెటర్ లేదు. లెటర్ లేకుండా ప్రసాద్ చంపాడు అన్నా అంటే నీకెళ్ళి తెలుసు అంటారు. లేదా మామూలుగా పిలిచి ఏదో మర్డర్ అంటే మన మీదకి వచ్చేస్తుంది. ఏం చేయాలబ్బా అని రే ప్లాన్ చేంజ్ అంటే మనం అనుకున్నాం కదా ప్రసాద్ గారి మీద నెట్టేద్దామని, ఆ ప్లాన్ చేంజ్, జస్ట్ దీన్ని గుండెపోటుగా క్లోజ్ చేద్దాం. గుండెపోటుగా క్లోజ్ చేసి ఎక్కడికక్కడే కుట్లేయించేసి తీసుకెళ్ళి కప్పెడేద్దాం. ఎందుకంటే మనం రాసిన లెటర్ మిస్సింగ్. ఆ లెటర్ మిస్ అవటం వల్ల మాత్రమే గుండెపోటు అనే డ్రామా తెర మీదకి వచ్చింది. ఆ లెటర్ మిస్ అవటం వల్ల మాత్రమే రక్తపు వాంతులు అనేది తెర మీదకి వచ్చింది. వాళ్ళ ప్లాన్ మొత్తం తిరగబడిపోయింది. లేకపోతే చాలా సింపుల్, డెడ్ ఈజీ. అలాగే లెటర్ రాసాం, ఎవడెవడు మనకు ఫోన్ చేస్తాడో లెటర్ చదివి ఇదిగో లెటర్ దొరికిందని అంటాడు. వెళ్ళి అంటే ఇక ప్రసాద్ అటండి, ఇదిగో ఈడి చంపాడటండి చెప్పేసి దులిపేసుకుందాం చేతులు అనుకున్నారు. ఆ లెటర్ జేబులెట్టినాడు ఎవడో మొత్తానికి వెళ్ళిన సంకన ఆగించేసాడు. ఆ లెటర్ కనపడపోయేటప్పటికి మళ్ళీ అప్పటికప్పుడు కొత్త ప్లాన్ వేయాల్సి వచ్చింది. అప్పటికప్పుడు గుండెపోటు అనే ప్లాను, లేకపోతే రక్తవాంతులు, ఈ ప్లాన్లను అప్పుడు వేయాల్సి వచ్చింది.
ఎవడరా లెటర్ రాసింది? అరే బుద్ధి ఉందారా మీకు అసలు? ఎంతో ప్లాన్ చేసి చక్కగా నీట్గా క్లోజ్ చేసుకుందామని వాళ్ళు చక్కగా లెటర్ కూడా రాయించి అక్కడ పెడితే ఆ లెటర్ దాచేస్తావా? మరి ఈరోజు నేను బాధపడ్డా బయటకు వచ్చి? ఈరోజు అవినాష్ రెడ్డి ఎంత బాధపడుతున్నాడు, ఆ లెటర్ దాయడం ఎందుకండి, మొత్తం మా ప్లాన్ అంతా కూడా సంకనాగించారు, మేము అనుకున్న ప్లాన్ ఏమో అక్కడ నెరవేరలేదు, మళ్ళీ కొత్త ప్లాన్ వేసి మేము అడ్డంగా బుక్ అయిపోయాం. కొత్త ప్లాన్ అంటే గుండెపోటు అన్నాం, గుండెపోటు అంటే మనకు రక్తం ఉండకూడదు, ఒరే రక్తం కడిగండి, ఒరే గుండెపోటు అన్నాం కదా ఒరే దెబ్బలు ఉండకూడదు కుట్లు వేసేయండి, ఒరే గుండెపోటు అన్నాం కదా తీసుకెళ్ళి శుభ్రం కప్పెడేద్దాం అని మొత్తం ప్లాన్ అంతా మార్చడం వల్ల పెంట పెంట అయింది ఈ రోజున. ఆ లెటర్ అప్పుడు దొరికేసి ఉంటే శుభ్రంగా ఇది మా మొత్తానికి ప్రసాద్ మీదకి ఎవరి మీదకి వెళ్ళిపోను, హ్యాపీగా ఉందిడు మా వాడు. అవినాష్ రెడ్డి కూడా ఇప్పుడు ఇంకా అన్నాడు, ఏమంటే నలుగురు వెళ్ళారు, నలుగురిలో దస్తగిరి ఒకడే, ఆయన ఎలాగ అప్రూవర్గా మారుస్తారు అంటున్నాడు. అవును, ఆయన అప్రూవర్గా మార్చకపోతే నలుగురే హంతకులు. ఆయన అప్రూవల్ అవడం వల్ల ఇప్పుడు పైన ఉన్న వాళ్ళు అందరూ వచ్చేస్తున్నారు, మా అవినాష్ రెడ్డి అని కూడా వచ్చేయాల్సి వస్తుంది. ఎలాగండి, ఎలా ఒప్పుకుంటారు దాన్ని? ఎంత కష్టపడి ప్లాన్ చేసి డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళతో చంపించినా కూడా ఆ చంపించినోడు ఎవడో మీరు కనిపెడతారా? సిబిఐ వాళ్ళు మీరు కనిపెడితే మేము ఊరుకుంటారా? ఊరుకోవాలా? మేము చెప్పినట్టు చేయండి. ఆ లెటర్ రాసి పెట్టాం కదా అక్కడ, ఆ లెటర్ ఆ యాంగిల్ వెళ్ళండి, లేదా సునీతమ్మ గురించి చెప్తున్నాం కదా ఇక ఈ యాంగిల్ వెళ్ళండి. మేము అంత కష్టపడి ప్లాన్ చేస్తే మీరు మా ప్లాన్ ఏం పట్టించుకోపోతే అట్టవరండి. పసి హృదయాలు అట్టయ్యాం మేము. అలాగే మా అవినాష్ రెడ్డి కూడా అలాగే అట్టయ్యాడు. కానీ ఇది మీరు నోట్ చేసుకోండి, అసలు ప్లాన్ అయితే మాత్రం ఇదే. అలా గుండెపోవడం ఎందుకన్నా, రక్తవాంతులు ఎందుకన్నా, రక్తం ఎందుకు కడిగారు, ఇవన్నిటికి కారణం ఆ లెటర్ ఒక హాఫ్ డే మిస్ అవటం. దానివల్ల ఈ రోజున అసలైన హంతకులు కూడా దొరికారు. లేదంటే అవినాష్ రెడ్డి అనే వ్యక్తి కానీ, ఆయన వెనక ఆయన పైన మెయిన్ విలన్స్ కానీ అసలు తెరపైకి వచ్చే అవకాశమే లేదు. అంత పకడ్బందీ ప్లాన్తో చేశారు వాళ్ళు. మనం అనుకుంటున్నాం తెంగరోళ్ళలాగా, అరే రే నరికేసి గుండెపోవడం దొరికేశారా, అరే రే నరికేశారు కదా, ఆ బ్లడ్ ఆ దెబ్బలన్నీ ఉన్నాయి కదా, అనవసరం గుండెపోటని అలా దొరికిపోయారేమో అనుకుంటున్నాం. కాదు, వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉంది, కాదు వాళ్ళ ప్లాన్ డ్యామిట్ కథ అడ్డం తిరిగింది. లెటర్ హాఫ్ డే మిస్ అవటం వల్ల. ఎవరైతే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు సునీతమ్మ ఆ లెటర్ ఆపండి మేము వచ్చేదాకా అన్నారో, ఆ ఒక్క పాయింటే ఈ రోజున కేసు ఇక్కడ దాకా నిలబెట్టింది. లేదా కథ కల్లాసండి ఇప్పుడు.